నేను మీ శేషగిరి సృష్టి అస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి మీన రాశి జూలై మాస ఫలాలు చెప్పబోతున్నాను. దయచేసి నా వీడియోని మొదటిసారి నా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ ఉచితంగా జ్యోతిష సేవలు అందించబడును. ఇక విషయానికి వస్తే ఈ జూలైలో ఈ మీన రాశి వారికి కొంత 12వ తారీఖు వరకు కొంత ఎక్కువగా మీకు కుటుంబ అశాంతి, ఈ యొక్క ధనానికి సంబంధించిన ఇబ్బందులు, ఫైనాన్షియల్ ట్రబుల్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో గత మాసం అంతా ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తొలగి కొంత ఊరట ఉపశమనం లభించే అవకాశాలు ఈ జూలై తర్వాత మీకు ఎక్కువ కనిపిస్తాయి. ఎందుకంటే కుజుడు మారడం తర్వాత కొంత పట్టుదలతో చేసే పనులు మీకు సత్ఫలితాలు ఇస్తాయి. ఎందుకంటే మూడో స్థానంలో గురుడు, ఈ గురుడితోటి చంద్రుడు కలుస్తాడు. అలాగే 12వ తారీఖు తర్వాత కుజుడు వెళ్ళి గురుడిని కలవడం వల్ల కూడా కొన్ని మీకు అనుకున్న పనులు నెరవేరుతాయి. సామాజికంగా మీ గౌరవం పెరుగుతుంది. మీ ఉద్యోగ వ్యాపారస్తులకై చేసే కృషి దానివల్ల విజయం సాధిస్తారు. క్రీడారంగం వారికి విశేషమైన గుర్తింపు, గౌరవం, విజయం లభిస్తాయి. పోటీలలో ఉంటే వారికి కూడా స్వయం కృషితో చేసే ప్రతి వ్యాపారం కూడా ఈ మాసం అద్భుతంగా మీకు లాభిస్తుంది, విజయావకాశాన్ని తీసుకొస్తుంది. అంటే సెల్ఫ్ బిజినెస్ ఉంటాయి కదండి, మీరు స్వయంగా అంటే సెల్ఫ్ ఒక వ్యక్తి చేసుకునే చిన్న చిన్న వ్యాపారాలు అవన్నీ కూడా తోడ్పడి అద్భుతంగా లాభాన్ని ఎక్కువగా ఈ మాసం వారు చవి చూస్తారు. కొత్త వ్యాపారాలకు కూడా మొదటి సగభాగం కన్నా రెండో సగభాగమే ఎక్కువగా యోగించే విధంగా ఉంది. ఆరోగ్యం విషయంలో కొంత శ్రద్ధ పెట్టండి. ఏలినాటి శని వల్ల కూడా మీకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మొదటి సగభాగం కొంత అనుకూలంగా లేదు. ఆచితూచి మాట్లాడండి. ఇతర విషయాలలో జోక్యం చేసుకోకపోవడం, మౌనంగా ఉండడం, ఎవరితో అనవసరంగా వాదానికి దిగడం, ఇవన్నీ కూడా మీకు అంత మంచిది కాదని చెప్పవచ్చు. ఇతరుల విషయాల్లో గొడవ పడకండి. నమ్మి ఎవరిని అప్పు చేయడం చేయకండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.